చేతన ప్రేక్షకులకు నమస్కారం. ఇటీవల hyderabad నగరంలో జరిగిన hydra ప్రకంపన మొత్తం telangana రాష్ట్రాన్ని చాలా ఆందోళనకు కొంతమందికి అయితే మరి కొంతమందికి ఒక బ్రహ్మాండమైనటువంటి వాతావరణం ఉంటుందని, చెరువులన్నీ మళ్ళీ పునరుజ్జీవం పొందుతాయని, గ్రామీణ ప్రాంతాల్లో కూడా చెరువుల ఆక్రమణకు నివారించడం కోసం తప్పకుండా హైడ్రాను రావాలని కోరుకుంటున్నటువంటి వాతావరణంలో ఇవాళ రాష్ట్రమంతా hydra పైన చర్చ జరుగుతూ ఉన్నది. ఎంత జరుగుతుందంటే hydra అనే అంశం పైన ఆఖరికి పండితులు కూడా తమ ప్రవచనాల్లో బోధించే స్థాయికి ఇవాళ hydra రీచ్ అయింది. ఆ నేపథ్యంలో సూర్యాపేటలో కూడా hydra అమలు కాబోతున్నది అనే వార్తలు ఇటీవల కొన్ని పత్రికల్లో రావడంతో సూర్యాపేటలో hydra వస్తుందా, వస్తే ఎలా అనే ఆందోళనలో కొన్ని కుటుంబాలుంటే, మరికొంతమంది సూర్యాపేట ఖమ్మంలా కాకుండా ఉండాలంటే hydra రావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఖమ్మంలో మున్నేరు వల్ల ఎంత నష్టం జరిగిందో చూసిన వాళ్ళు సూర్యాపేట అలా మునగకుండా ఉండాలి అంటే సూర్యాపేటలో ఉన్నటువంటి కట్టడాలు, చెరువులు కట్టినటువంటి కట్టడాలు లేదా నాలాలపైన నిర్మించినటువంటి కట్టడాలు ఇవన్నీ తీసేస్తే బాగుంటుంది, సూర్యాపేటకు బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది, అలాగే అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు మరొక చోటుకు వెళ్ళిపోతాయి అనేవాళ్ళు రెండు రకాలుగా సూర్యాపేటలో ఉన్నారు. ఏదైతేనే ఇటీవలి కాలంలో ఈ వార్తలు, ముఖ్యంగా నిన్న మొన్న రెండు దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, అలాగే అధికారులు కూడా ఆయా ప్రాంతాల్లోకి సర్వే చేయడానికి వెళ్ళడం, ఆ సర్వేలో రకరకాల సర్వేలు చేపట్టడం వల్ల చాలా భయోత్పాత వాతావరణం ఏర్పడ్డది. ముఖ్యంగా సద్దుల చెరువుకు hyderabad మెయిన్ రోడ్డుకు లింక్ చేసేటువంటి ఒక రోడ్డు ఉన్నది. ఆ రోడ్డు నీలా సత్యనారాయణ గారు చైర్మన్గా ఉన్నప్పుడు వేసినటువంటి రోడ్డు. ఆ రోడ్డు దిగువన ఉన్నటువంటి ప్రాంతాలు ఇందిరానగర్ కానీ హైటెక్ కాలనీ మొదలు పెట్టుకుంటే పక్కన ఆఖరికి ఏవి ఎన్క్లేవ్ అనేటువంటి వరకు ఉన్నటువంటి భూములు ప్రమాదంలో పడ్డాయనేటువంటి భయంలో కొందరున్నారు. అట్లాగే మానసానగర్ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు ఆందోళనకు గురవుతా ఉన్నారు. ఏ ఇల్లు పోతుంది, ఏ ఇల్లు పోదు అనేటువంటి భయం అక్కడ కూడా ఏర్పడ్డది. దీనికి తోడు నాలా పైన చాలా పెద్ద ఎత్తున కన్స్ట్రక్షన్ జరిగినాయి అనేటువంటి విమర్శలు గతంలో చాలా జరిగినాయి. ఆ వాళ్ళు కూడా ఏం జరగబోతున్నది అనేటువంటి భయాందోళనల మధ్య ఇవాళ సూర్యాపేట పట్టణంలో hydra పైన డిబేట్ జరుగుతూ ఉన్నది. ఈ చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో chetana news channel ప్రత్యేకంగా ఈ అంశం పైన చర్చించడం కోసం సూర్యాపేట రాజస్వ మండలాధికారిని కలిసి ఏం జరుగుతున్నది, ఏం జరగబోతుందని రాజస్వ మండలాధికారి గారిని వివరాలు అడిగాం. ఆ వారు ఈ వివరాలు మనతో పంచుకున్నారు. ఎన్ని రోజులు సర్వే చేశారు about Hydraa?
Past three, not Hydra.
But whatever.
See, we have enumerating whatever the violations ఎక్కడ అయినాయో అవి రిపోర్ట్ అడిగారండి. Revenue department only we are taking the reports from the irrigation as well as the municipality. మున్సిపాలిటీలో ఏమన్నా వైలేషన్స్ అయినాయా, ఏమైనా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయా, దానికి నంబరింగ్ ఇచ్చారా, నంబర్లు ఏమున్నాయి, అదొకటి. అదేవిధంగా నాలా మీద ఏమైనా కన్స్ట్రక్షన్స్ అయినాయా, నాలా అంటే ఏంటి, ఇరిగేషన్ కి వస్తుంది. ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో కూడా ఏమైనా వైలేషన్స్ ఇస్తే ఎఫ్టీఎల్ లో బఫర్ జోన్ లో ఏమైనా ఉన్నా ఎన్యూమరేషన్ చేసి మాకు రిపోర్ట్ ఇవ్వమని అడగడం జరిగింది. So this same report క్రోడీకరించి కలెక్టర్ గారికి పంపుతాం. సో this
ఇప్పుడు ఏ మేరకు పూర్తయింది సార్ సర్వే?
60% అంతే, ఇంకా అనదర్ 40% I think another ఇంకా 2-3 డేస్.
60%. ఎంత టైం తీసుకోవచ్చు మొత్తం? ఇప్పుడు సద్దల చెరువు, తర్వాత పుల్లారెడ్డి చెరువు, నల్ల చెరువు, వీటన్నిటి తీస్తారు.
ఫస్ట్ సద్దుల చెరువు అడిగిందాము, ఒక్కొక్క చెరువు మీద ఒక్కొక్క చెరువు మీద పోతాం.
అది ఒకటే మొత్తం అయితే అన్ని తీస్తారు, అన్ని తీస్తారు.
Yes, yeah,
మీ అంచనా ప్రకారం రేపు భవిష్యత్తులో ఎప్పుడైనా hydra లాంటి ముప్పు ఉండే అవకాశం ఉందా లేదా?
see it's all government policy.
అది మనం ఏం చేయలేం.
Whatever the government decide చేస్తుందో, ఆదేశాలు ఇస్తుందో దానికి అనుగుణంగా ఉంటాము.
ఇప్పుడు సార్ ఓకే, ఇప్పుడు మీరు యాజ్ పర్ ఇప్పుడు జరిగిన 60% సర్వేలో మీరు అక్రమ కట్టడాలు ఉండేట్టుగా ఐడెంటిఫై చేశారా?
మున్సిపాలిటీ వాళ్ళు ఇంకా ఏం లేదు,
ఇంకేం లేదు. సో
నేను ఫాలోఅప్ చేస్తున్నాను,
బఫర్ జోన్ ఎంత మీ కాల దాని మీద లెక్కల మీద ఏమైనా అవగాహన ఇంకా రాలేదు.
ఇంకా రాలేదు రిపోర్ట్స్, ఇంకా వేయలేదు. వాళ్ళు ఎన్యూమరేటింగ్ వెళ్తూనే ఉన్నారు అనమాట.
ఓకే,
ఒక 70 ఇళ్ళు ఇప్పుడు వచ్చినాయని ఒక అంచనా వచ్చింది ఇరిగేషన్.
ఒక అంచనా వచ్చింది ఇరిగేషన్ వాళ్ళది.
సో మున్సిపాలిటీ ఇంకా
సో what about నాలా సార్? సూర్యాపేట పెద్ద నాలా ఉన్నది కదా, బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉన్నది.
సేమ్ థింగ్ నాలా కూడా మీద ఏమైనా వైలేషన్స్ ఉన్నాయా అవి కూడా అడగడం జరిగింది.
Okay sir, thank you. RDO Venugopalarao గారు మనతో మాట్లాడుతూ ఇది కేవలం సర్వే మాత్రమేనని, ప్రభుత్వం నిర్దిష్టంగా hydra అమలు చేయాలని ఆదేశించలేదని, ప్రభుత్వం ఏది నిర్ణయిస్తే అది జరుగుతుందని వారు అభిప్రాయపడ్డారు. అయితే నాలాల పైన ఇతర చోట్ల ఉన్న కబ్జాలు ఇప్పటికీ 60% సర్వే పూర్తి చేశామని, సద్దల చెరువు, నల్ల చెరువు, పుల్లారెడ్డి చెరువులపై కూడా అధ్యయనం చేస్తామని, మొత్తం మీద చెరువుల చుట్టూ ఉన్నటువంటి అక్రమాలన్నింటినీ వెలికి తీస్తామని ఆయన చూచాయగా చెప్పారు. మొత్తం మీద హైడ్రాకు సంబంధించిన ఏర్పాట్లుగానే వారి సర్వే వివరాలు మనకు కనపడుతున్నాయి. కాకపోతే ప్రభుత్వం ఇప్పటికిప్పుడే hydra అమలు చేయాలని అనలేదని, ఏమంటుందో తమకు మాత్రం తెలియదని, తమ పై అధికారులు పూర్తి సర్వే వివరాలు తయారు చేసి అందచేయాలని కోరడంతో నివేదికలను సిద్ధం చేసేందుకు తాము ప్రయత్నాలు చేస్తున్నామని ఆయన తెలిపారు. ఈ నివేదికల్లో చెరువుల్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు, చెరువులు అలాగే నాలాల పైన ఉన్నటువంటివి ఎక్కడ ఏమున్నాయి అనే అధ్యయనాలు జరుగుతున్నాయని, మున్సిపాలిటీ అలాగే రెవెన్యూ అలాగే నీటి పారుదల శాఖ ఈ మూడు శాఖలు సమన్వయంతో పనిచేస్తున్నట్టుగా వారు వివరించారు. ఇదే విషయమై సూర్యాపేట డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారితో సంప్రదించాం. వారు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని, దాదాపుగా సర్వే రిపోర్ట్ల కోసం మాత్రమే తెప్పించుకొని ఉండవచ్చు అని వారు అభిప్రాయపడ్డారు. మొత్తం మీద సూర్యాపేటలో ఉన్నటువంటి చెరువు లోతట్టు ప్రాంతాలు ఏమిటి, ఎక్కడ నాలాలు కబ్జా జరిగింది, ఎక్కడ ఇళ్ళు చెరువులో కట్టారు, FTL ఎంత, బఫర్ జోన్ ఎంత, ఇలాంటి అంశాల మీద మాత్రం అధ్యయనం జరుగుతుందని, అధ్యయనం జరిగినంత మాత్రాన hydra అమలు చేస్తారని సూర్యాపేట లాంటి పట్టణాల్లో అనుకోలేమని వారు ఒక అభిప్రాయంగా మాత్రమే చెప్పారు. వారు చేతన న్యూస్ ఛానల్తో మాట్లాడారు. ఇప్పుడు FTL అంటే చెరువుకు ఎంత దూరంలో FTL గా పరిగణిస్తాం?
చెరువుకు ఇప్పుడు నీరు ఎంత దూరం అయితే ఆగుతుందో దాన్ని FTL అంటారండి.
దాని లెక్క ప్రమాణం ఎంత, అంటే ఎన్ని మీటర్లు?
అంటే మీటర్లు ఉండండి, మన ఇన్ని ఎకరాలని ఉంటది. ఇప్పుడు మనం చౌదరి చెరువు ఉన్నది అనుకోండి, 257 ఎకరాలు, అది FTL.
అది FTL.
తర్వాత దానికి బఫర్ జోన్ అని ఉంటది. బఫర్ జోన్ ఏంటంటే 25 ఎకరాల లోపు సబ్మెర్జెన్సీ కాక ఉంటే, అంటే నీళ్ళు ఆగేస్తే 25 ఎకరాల తక్కువ ఉంటేనేమో 9 మీటర్లు బఫర్ జోన్ ఉంటది. 25 ఎకరాల కన్నా ఎక్కువ మునక ఉన్న అనుకోండి 30 మీటర్ల బఫర్ జోన్ ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు సూర్యాపేటది మనది ఎన్ని మీటర్లు ఉంది, ఎంత ఉంది సబ్మెర్జ్?
తీస్తున్నాం. ఇంకా ఇప్పుడు దాని మీద అసలు సబ్మెర్జెన్స్ ఉన్నాయా లేవా, ఉంటే ఎన్ని ఉన్నాయి అంతవరకే. కానీ ఇప్పుడు దాని మీద ఏదో యాక్షన్ తీసుకోవడం కొరకు దాన్ని అలాంటిది ఏం లేదండి.
అంటే అది మాత్రం ఎందుకు చేస్తున్నట్టు ఇప్పుడు అకస్మాత్తుగా
అంటే తీసుకోమంటున్నారు పై అధికారుల నుంచి ఆదేశం ప్రకారంగా.
గవర్నమెంట్ చెప్పి
అసలు ఏంది ఉన్నాయా లేవు, మునకలు ఉన్నాయా లేవా, బఫర్ జోన్ లో ఉన్నాయా లేవా, అసలు ఏంటి దీని పరిస్థితి ఏంది.
మీ పరిశీలనలో సూర్యాపేటలో ఏదైనా బఫర్ జోన్లో కానీ FTL కానీ నిర్మాణాలు ఉన్నట్టు మీకు గుర్తుంది ఉన్నాయా?
ఉంటాయండి, ఎందుకంటే ఉంటాయి బఫర్ జోన్ లో, ఎందుకంటే అది బఫర్ జోన్ లో ఉన్నాయి, మునకలో ఉన్నాయి. అందుకనే రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు అందరం కలిసి చేస్తున్నాం.
మూడు చెరువుల ఒక్క చెరువేనా సార్ మొత్తం?
అన్ని చెరువులు, నాకు ఒక సద్దల చెరువు ఏం కాదండి.
ఏది అదే
దీని తర్వాత పుల్లాటి చెరువు చేస్తాము, నల్ల చెరువు చేస్తాము, ఇంకా ఎక్కడైతే మునకలో ఉన్న చెరువులు చిన్న చిన్న కుంటలు ఉన్నాయి అవి కూడా తీసుకుంటాం మొత్తం. ప్రజెంట్ ఏంటంటే మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాయి చేస్తున్నాం అన్నట్టు.
సరే, దీని తర్వాత సూర్యాపేట టౌన్కు ప్రధానమైంది నాలా.
అవును
ఆ నాలా బాగా ఆక్రమణ గురైంది అనేది ప్రజల అభిప్రాయం.
అవును,
అది ఏ మేరకు నిజమో, నిజంగానే ఆక్రమణ గురైందా?
ఆక్రమణకు గురైంది. ఆ నాలా మీద ఉన్న ఇల్లు కూడా మేము లెక్క తీసుకోవడం జరిగింది. దాదాపుగా ఒక 70-80 ఇళ్ళు దాకా కట్ట మీదనే ఉన్నాయి.
కట్టమేనండి ఇలా. ఓకే, అంటే రేపు భవిష్యత్తులో వాడికి ముప్పు తప్పదు
ముప్పు అనేది మనం అనుకోవడం చాలా కష్టం ఉండే. hyderabad అంటే ఇంపార్టెంట్, కానీ ఈ టౌన్లలో వీటిలో అయితే నాకు ముప్పు ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను.
అనుకోవట్లేదు. అంతే. ఇప్పుడు సూర్యాపేట సద్దుల చెరువులో ఒకవైపు రోడ్డు పోశారు, ఇదే నీళ్ళ సత్యనారాయణ గారి చైర్మన్షిప్ ఉన్నప్పుడు పోశారు, ఒకవైపు రోడ్డు పోశారు.
అవును అవును అవును
ఆ రోడ్డుకు ఒక 20 crores దాకా బహుశా ఖర్చు పెట్టుంటారు.
అవును.
ఆ రోడ్డు FTL లోనే ఉంది కదా, మరి ఒకవేళ FTL జరిగితే ఆ రోడ్డు తీస్తారా?
ఏం తీసారండి?
అంతే కదా.
ఎలాంటి ఏం లేదు, ఎవరు భయభ్రాంతులు పడాల్సినంత అవసరం ఏం లేదు. కాకపోతే కొత్తగా నిర్మాణాలు ఎవరైనా చేసుకునే వాళ్ళంటే ముందే ఆలోచించుకోండి, వాళ్ళకి అదొక పెద్ద సలహా.
సరే,
ఎందుకంటే కొత్తగా నిర్మాణాలు చేసుకునే వాళ్ళకు అది బఫర్ జోన్ లో ఉందా, FTL లో ఉందా ముందే తెలుసుకొని సేఫ్ సైడ్. ఎందుకంటే అది లక్షలు పెట్టి ఇల్లు కడుతుంటారు.
కట్టుకుంటారు లాక్ క్రోర్స్.
సరే ఇది జరిగిపోయిన ఇప్పుడు నుంచి అన్నా కొంచెం మీరు కరెక్ట్ గా దాన్ని FTL లో ఉందా బఫర్ జోన్ తెలుసుకోవడం చాలా వరకు మంచిది.
అటు ఇందిరా కాలనీ, తర్వాత హైటెక్ నగర్ అని బస్ స్టాండ్ పక్కన ఉంటుంది, వాటికి ఏమన్నా ప్రమాదం ఉన్నదా?
అవును అవునవును. ప్రమాదం వీటికి ఏం లేదండి. ఇప్పుడు ఈ భవిష్యత్తులో జరిగే వాటికన్నా కొంచెం జాగ్రత్త.
ఇప్పటికైతే ఏం లేదు,
ఇప్పటికైతే ఏం లేదు. అసలు ఉన్నాయా లేవా అని మేము పరిశీలిస్తున్నాం అంతే.
అంతే అంతే.
అది బఫర్ జోన్ లో ఉన్నాయా, FTL లో ఉన్నాయా అని అంతవరకే. కానీ ఇప్పుడు దాని గురించి ఏం లేదు. ఆదేశానుసారము ముందే జాగ్రత్త చర్య కదా, ఏమేమి ఉన్నాయి ఏం లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంకా ఫ్యూచర్ లో ఇప్పుడు కట్టుకునే వాళ్ళు ఉంటారు, సడన్ గా తెలిసి తెలియక కట్టుకుని ఉంటారు, వాళ్ళకు కూడా కొంచెం ముందే జాగ్రత్త పడతారు కదా. ఎందుకంటే లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకొని ఇబ్బంది పడేదానికన్నా ఇంకొంచెం
ఇప్పుడు ఒక 2 రోజుల నుండి ఈ hydra వార్తల నేపథ్యంలో శ్రీశ్రీనగర్ మొదలు పెట్టుకుని ఇందిరానగర్ మేము ఉట్టిగానే తిరిగి చూసేసినాం. ప్రజలు బాగా భయపడుతున్నారు.
భయపడుతున్నారని మా దృష్టి కూడా వచ్చింది.
ఎందుకంటే hyderabad లో అంత పెద్ద పెద్ద వాళ్ళు ఇండే భవంతులే కూలగొట్టి మేమెంత చిన్నోళ్ళము అని భయపడుతున్నారు.
అవునవును,
అది సాధ్యం కాదు అని అనుకున్నా మానసికంగా వాళ్ళకి ఆ ధైర్యం కలగట్లేదు.
అదే అదే అదే
సో అట్లాగే మానస నగర్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని, ఇప్పుడు మానస నగరే ఉంది, ఆ ఏరియాలో చాలా ఇళ్ళు మనకు కనపడుతున్నాయి నీళ్ళలో.
అవును,
వాటి పరిస్థితి ఏంటి, వాటి భవిష్యత్తు ఏంటి?
వాటి కూడా తీస్తాం. అవి కూడా యాక్టివ్లో ఉన్నాయా లేవనే కానీ అవి కూడా ఇస్తున్నాం. ఇంకా దాకా రాలేదు. ఇప్పుడు ఏమైనా ఇక్కడ ఈ అంటే హైవే ఉంది కదా, హైవే రోడ్ వరకు ఇంకా అయిపోలేదు, సర్వే అయిపోలేదు.
ఇంకా
తీస్తాం మొత్తం.
సర్వేలో ఉన్నారు. ఈ మొత్తం సర్వేలో ఎన్ని శాఖలు పాల్గొంటున్నాయి?
ఇరిగేషన్, రెవెన్యూ, మున్సిపాలిటీ.
ఒకటి, ముగ్గురు. ఎన్ని రోజుల వరకు మీరు సర్వే చేస్తారు?
అంటే ఖచ్చితంగా చెప్పాలి ఎందుకంటే ఇప్పుడు మాకు ఇరిగేషన్ లేదంటే SRSP canal వదిలిపెట్టారు.
నియర్ అబౌట్.
సో మేము అది కూడా చూసుకోవాలి. మాకు స్టాఫ్ కూడా లేరు, ఒక ముగ్గురే ఉన్నారు.
అచ్చా,
ఇక దాంతో పాటు రెవెన్యూ వాళ్ళు కూడా ఉన్నారు. రెవెన్యూ వాళ్ళు ఇవంతా కలిసి కొంత టైం పడుతుంది. అది ఏమో ఒక రోజులో అయిపోతే ఏం కాదు.
ఏ పని ఒక రోజు సార్?
ఒక రోజులో అయ్యేటి ఏం కాదండి ఇవన్నీ.
మీ అంచనా ప్రకారం ఒక 1-2 months తీసుకుంటారు.
అన్నిగా పట్టొచ్చు.
అదే ఇంకెక్కువ పట్టవచ్చు.
ఎప్పుడే పట్టారు.
But survey is going on.
Survey వాళ్ళు ఏంది, వాళ్ళు ఎఫ్టీఎల్ ఉన్నారా బఫర్ జోన్ లో ఉన్నారా కొంచెం తెలుసుకుంటే తెలుసుకోవాలని అంతవరకే.
రేపు ఏదైనా గవర్నమెంట్ ఆదేశిస్తే
నా అంత దాకా నాకు
what ever government దగ్గర రిపోర్ట్ అయితే ఉండాలి.
అంతే, గవర్నమెంట్ రిపోర్ట్ అంతే,
రిపోర్ట్ ఇప్పుడైతే రిపోర్టే.
రిపోర్టే అంతేనండి.
ఓకే,
ఏం లేదు, ఎవరు భయభ్రాంతులు పడి ఇంట్లో పడి అందరూ ఒక్కసారి ఇది కావాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇది ఏంటంటే కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకు ఒక హెచ్చరిక లెక్క మాత్రం వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళకు కూడా ఇబ్బంది పడొద్దని మేము చెప్తున్నాము.
అదే అదే okay sir.
అంటే మనీ స్పెండ్ చేసి వేస్ట్ చేసుకోవద్దు.
Crore sir, not lakhs. ఇవాళ ఏంటంటే 4 crore బాగా పెరిగింది.
క్రోర్స్ అయితే అలాగే ఇప్పుడు ల్యాండ్ value బాగా పెరిగిపోయింది. ఇక తొందరపడి ఎవరు కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోకి వెళ్ళకండి.
Okay sir, thank you sir.
Okay, welcome అండి.
ఇక మూడవ ముఖ్యమైన మనిషి సూర్యాపేట పురపాలక కమిషనర్ను ఈ అంశం పైన మాట్లాడించడానికి chetana news channel ప్రయత్నించింది. వారు ఎందుకో ముఖం చాటేశారు, సమాచారం చెప్పడానికి నిరాకరించారు. సమాచారం చెప్పడానికి నేను అధికారిని కాదు అని కూడా అన్నారు. నాపై అధికారులు వేరే ఉన్నారు, వారితో మాట్లాడండి అని తను ఏదో జరిగిపోయినట్టుగా మాట్లాడడానికి నిరాకరించడం కొంత ఇబ్బందికరంగానే అనిపించింది. మొత్తం మీద సూర్యాపేటలో అనుమతులు ఇచ్చింది మున్సిపాలిటీ, నిర్మాణాలు జరిగింది మున్సిపాలిటీలో, కబ్జాలు జరిగింది మున్సిపాలిటీలో. ఈ మూడు చెరువులు, సద్దల చెరువు, నల్ల చెరువు, పుల్లారెడ్డి చెరువు, మూడు కూడా మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాయి. వీటిపైన సమగ్ర నివేదిక కానీ సమగ్ర అవగాహన కానీ ఉండే అవకాశం మున్సిపల్ కమిషనర్కే ఉంటుంది. కానీ కారణాలు తెలియదు, కానీ వారెందుకో సమాధానం చెప్పకుండా సమాధానం చెప్పనని దాటేశారు. అంతటితో ఆగలేదు, అధికారులు చెప్పారు అని అంటూనే ఏ అధికారి చెప్పారు అంటే ప్రభుత్వ ఆదేశాల మేరకు జరిగిందా అని అడిగితే కాదు, కలెక్టర్ ఆదేశాల మేరకు జరిగింది అని అన్నారు. కలెక్టర్ వేరే, ప్రభుత్వం వేరే, రెండు వేరు వేరుగా ఉంటాయని మేం కాసేపు chetana news channel బృందం గందరగోళంలో కూడా పడింది. మొత్తం మీద మున్సిపల్ కమిషనర్ ముఖం చాటు వేయడం వల్ల సమగ్ర సమాచారం మాత్రం రాలేదు. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి hydra ఏదైతే ఉందో అది సూర్యాపేటకు వస్తుందా రావడం లేదా అన్న మీమాంస, అనుమానం వేధిస్తూనే ఉంది. ఆ వేదనకు తప్పనిసరిగా ప్రభుత్వాధికారులు నిర్దిష్టమైనటువంటి ప్రకటన చేయాలని మాత్రమే ప్రజలు కోరుకుంటున్నారు. రావచ్చును, రాకపోవచ్చును, కానీ ఒక అంశం పైన, ఒక విధానం పైన, ఒక కార్యాచరణ పైన సమగ్రమైనటువంటి అవగాహనను ప్రజలకు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాధికారుల పైన ఉంటుంది. ముఖాలు చాటు వేయడం, సమగ్రంగా చెప్పకపోవడం లాంటివి జరుగుతున్నా సూర్యాపేటలో hydra అమలు అనేది అంత తేలికగా జరగదు అనేది మాత్రం ముగింపులో మేము చేతన ఛానల్ యొక్క అభిప్రాయం ఏమిటంటే సూర్యాపేటలో hydra అమలు అనేది అంత తొందరగా జరగదు. కారణం ఏమంటే నిర్మాణాలు జరిగి ఉన్నాయి. దాదాపు సద్దల చెరువులోనే 20 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి రోడ్డు వేసి ఉన్నారు. ఆ రోడ్లు తీసివేయడం అంత తేలిక కాదని ఒక అధికారి అభిప్రాయపడ్డారు. అట్లాగే మిగతా వాళ్ళు కూడా రకరకాలుగా ఉన్న వాళ్ళు ఏమన్నారంటే ఇక నూతనంగా నిర్మించుకునేవి జాగ్రత్తలు తీసుకోవాలి తప్ప ఇప్పటివరకు జరిగిన నిర్మాణాల జోలికి రారు అనే అభిప్రాయాలు ఉన్నారు. మొత్తంగా సూర్యాపేటలో hydra అమలు పైన అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన కమిషనర్ ముఖం చాటేయడం, మిగిలిన అధికారులు మాత్రం సర్వేలు జరుగుతున్నాయని చెప్పడంతో ఆ మీమాంస అలాగే కొనసాగుతుంది. దీనికి సత్వరమే ముగింపు పలకాలనేదే సూర్యాపేట ప్రజల కోరిక.